అందరికీ నమస్కారం అండి. నిన్న ఈ రేగి చెట్టు గురించి ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇట్లాంటి చెట్టు చాలా తక్కువగా ఉంటాయి, చాలా తక్కువ చోట్ల మాత్రమే ఉంటాయి. మీరు చూడొచ్చు, ఈ చెట్టు ఎత్తు దాదాపు 15 అడుగుల దాకా పెరిగి ఉంది. ఎన్నో లక్షల కాయలు, పక్షులకి గూడు నిర్మించుకోవటానికి అవకాశం ఉంది. చూస్తున్నారుగా ఎన్ని కాయలు ఉన్నాయో, కొన్ని లక్షల కాయలు. మనం నాటాల్సిన పని లేదు, అదే మొలుస్తుంది, అదే పెరుగుతుంది. మనం నరక్కుండా ఉంటే చాలు. ఇలాంటి చెట్లు రోడ్ల పక్కన కొన్ని కోట్ల మొక్కలు ఉంటాయి. కానీ ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారు, నరికేస్తారు. మళ్ళీ పెరుగుతాయి, మళ్ళీ నరికేస్తారు. ప్రతి సంవత్సరం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మొక్కలు పెంచుతూ ఉంటారు. అవి పెరగవు, పెరిగే వాటిని నరికేస్తుంటారు. అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇది ముళ్ళ చెట్లు కదా, రోడ్డు పక్కన ఎట్లా పెంచుతారు అని ఒక డౌట్ రావచ్చు. బోగన్ విలియా అని ఒక మొక్క ఉంటుంది, కాగితాల పూల మొక్క. రోడ్లకు అటుపక్క ఇటుపక్క రెండు వైపులా నాటుతున్నారు. హైవేలలో డివైడర్ల మీద నాటుతున్నారు. మరి అది కూడా ముళ్ళ మొక్కే కదా, మరి దాన్ని కూడా పెంచకూడదు కదా. దాదాపు 30-40 సంవత్సరాలుగా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు చెట్లు పెంచడం కోసం. వీళ్ళు నాటిన వాటిలో కోటి మొక్కలు నాటితే 100 కూడా పెరిగిన సందర్భం లేదు. దాదాపుగా ఇప్పుడు మనకి రోడ్ల పక్కన కనిపిస్తున్న చెట్లు, పెద్ద చెట్లు మొత్తం దాదాపు 40-50 సంవత్సరాల క్రిందట. అవి కూడా చింత చెట్లు మరియు నిద్రగన్నేరు చెట్లు, ఇవి మాత్రమే వీళ్ళు నాటినవి. వాటిలో చాలా వరకు చనిపోయే పరిస్థితికి వచ్చింది. మరి ఇన్నేళ్లుగా ప్రభుత్వాల వాళ్ళు నాటిన చెట్లు మొత్తం ఏమైపోయినాయి? ప్రతి పల్లెటూళ్ళలో 500 నుంచి 1000 మొక్కలు నాటుతూనే ఉంటారు, ఒక్క మొక్క కూడా పెరగదు. ఈ రేగి చెట్లు నాటాల్సిన పని లేదు, వాటంతట అవే పెరుగుతూ ఉంటాయి. మనవంతుగా నరక్కుండా ఉంటే చాలు. చాలా పల్లెటూళ్ళలో ఇళ్ల మధ్యలో వీటిని పెంచుకుంటున్నారు, గేదెలకు నీడ కోసం. బాగా గుబురుగా పెరుగుతుంది.
దీని కలప కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఇవన్నీ రేగి చెట్లే. ఇవి మా ఇళ్ళ దగ్గర పొలాల్లో పెరిగిన మొక్కలు. ఇవన్నీ కొన్ని వేల మొక్కలు ఉన్నాయి. మనం పెంచకపోయినా పర్లేదు, నరకకుండా ఉంటే చాలు. నేను చెప్పిన మాట వాస్తవం అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. చూస్తున్నారుగా ఇన్ని కాయలు భలే ఉన్నాయి. ఈ కాయలు టేస్ట్ చేసి చూశాను, చాలా స్వీట్గా ఉన్నాయి. పక్షులకి గూడునిస్తాయి. కొన్ని కొన్ని జీవరాశులు చీమలు కానీ తొండలు కానీ వీటి మీదే పెరుగుతూ ఉంటాయి. పిచ్చుకలు గూళ్ళు కట్టుకుంటూ ఉంటాయి వీటి మీదనే. కాబట్టి వీడియో నచ్చితే షేర్ చేయండి. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. చెట్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ నచ్చుతుంది, లేదంటే చేసేదేం లేదు. వీడియో చూసినందుకు ఓపికగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. జై హింద్, జై జన్మభూమి. Thanks to all of you.